ఏమిటి బాబు ఇది రాత్రం బావులు నీకు కుర్రాడు తప్ప వేరే ప్రపంచమే లేదా తాతగారు నేను ఎవరు అనుకున్నారు పెద్ద జమీందార్ గారు కుమారుడు చిన్న జమీందార్ గారు కుమారుడు చిట్టి జమీందార్ నాన్నగారు అవును గోపి చాలా వరకు వచ్చిందే చూడు బాబు ఇంతకీ నీ పెళ్లి మాట ఏం చేసావు ఇంకా ఆలస్యం చేయడం బాగోదు తొందరగా ఏదో నిర్ణయానికి వస్తే మంచిది ఇప్పుడు ముంచుకుపోయిందే ఉంది నాన్నగారు మళ్ళీ అదే మాట అవతల షావుకార్ గారు తొందర చేస్తున్నారు ఏవో సాకులు చెప్పి ఇంకా ఎంతకాలమైన వాయిదా వేయను చూడు బాబు నా జీవితంలో ఎన్నడూ నీ మాట కాదని లేదు నేను కోరింది ఒక్కటేగా నా తృప్తి కోసం మీ అమ్మ ఆత్మశాంతి కోసమైనా ఈ శుభకార్యం తొందరగా జరగని మాట్లాడలే నాన్నగారు పెద్దవాళ్ళ మాట వినాలని మీరే చెప్పారుగా పెళ్లి చేసుకోండి తాతగారికి సంతోషం నాకు సంతోషం నీకు సంతోషమా నేను పెళ్లి చేసుకుంటే నీకేం ఉరుగుతుంది నాకు నాయనా నా మాట కాదన్నా ఈ పశువాన్ని కోరికైనా చెల్లించు సరే అలాగే కానివ్వండి నాన్నగారు మంచిగా ఇవాళ షావుకర్ గారు కవర్ చేస్తా సుశీరా బాబు గారు ఇన్నాళ్ళు తమరు వల్ల కూడా కాలేదు ఈ సిట్టి బాబు సిటికిలో లో చిన్నబాబు గారు మనసు మర్చేశారు ఎలాగైతే ఒప్పుకున్నాడు అంతే చాలు ఏంటి బాబు అవునా వీటిని తీసి అవతల పాలి నిజంగానే బాబు అవును వీటికి బంగాళాలో స్థానం లేదు ఎంత మంచి రోజు ఎంత మంచి రోజు డబ్బు బాయా బాయా నాన్నగారు ఆ కొండమే దేవిటది దేవాలయం గోపి అందులో దేవుడు ఉంటాడా అయితే మా నారాయణ కూడా అక్కడికే వెళ్ళుంటాడు అలాగే బాబు తప్పకుండా తీసుకెళ్తాను అవును మా గోపియే గెలిచాడు వెళ్ళు ఊళ్ళోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకురాండి నేనా నేను రానులే నువ్వు వెళ్ళు దేవుడికి నాకు ఒక చిన్న పేచే వచ్చింది ఇద్దరూ మాట్లాడుకోవడం లేదు గోపి నీది నిస్వార్థ నిర్మల హృదయం దేవుడిని కూడా జయించగలదు గోపి నేను ఎప్పుడైనా తర్వాత వస్తాలే నువ్వు వెళ్ళు దేవుణ్ణి చూసి త్వరగా వచ్చేసే నేను ఇక్కడే ఉంటాను వెళ్ళి వెలుగును చూపినట్టే చూపి నా బ్రతుకును మళ్ళీ చీకటి చేశావి నా బిడ్డ ఏమైపోయాడు నా బిడ్డను నాకు మళ్ళీ ప్రసాదించు స్వామి స్వామి మా నారాయణ ఇక్కడికి వచ్చాడా వాడు కాళ్ళు ఎలా ఉంది ఏడివాడు నాకు చూపించు మాట్లాడు స్వామి కరుణించే దైవము నీవే తల్లివి నీవే తండ్రి వినివే గోపి టీచర్ గోపి నేను టీచర్ ని కాదు బాబు నేను మీ అమ్మని మీ అమ్మని బాబు అమ్మవా అవును బాబు ఏది ఒక్కసారి నన్ను అమ్మ అని పిలు బాబు అమ్మా బాబు నా బాబు అయితే నారాయణ మాట నిలబెట్టుకున్నాడు నాకు అమ్మని పంపించాడు ఏమిటి బాబు ఏ నారాయణ మా నారాయణ దేవుడి దగ్గరికి వెళ్ళాడుగా దేవుడితో చెప్పి నాకు అమ్మని నాన్న పంపుతానన్నాడు నాన్న ఇదివరకే పంపించాడు ఇప్పుడు అమ్మని పంపించాడు నాన్నని పంపించాడు ఎవరు బాబు మీ నాన్న తెలియదు పెద్ద జమీందారు గారు కుమారుడు చిన్న బాబు గారు ఆయన మీ నాన్నని ఎవరు చెప్పారు బాబు ఆయనే చెప్పారమ్మా ఎర్రే కృష్ణ తాగుతుంటే నేను అద్దన్నాను అని మానేశారమ్మా బాబు నా బాబు మీ నాన్నగారి చేత తాగుడు మానిపించాం మీ అమ్మ కన్నీళ్లు మాయం చేశాం గోపి మీ నాన్నగారు నిన్ను బాగా చూస్తారా వారికి నువ్వంటే ఇష్టమైన బాబు ఇష్టం కాకపోతే నా నాన్నగారిని చాలా ఇంటి దగ్గర తీసుకొస్తారు అమ్మా నేను పదేగా నేను జమందారుని కూడా చేస్తారన్న గోపి స్వామి నా ప్రార్థన ఆలకించావా? దేవుడు దేవ నారాయణ ప్రార్థన కూడా ఆలకించాడు. రే తట చిక్కుట చి పెట్టాడే. ఏంటి బాబూ అది? పక్కమొని పంపు మా నారాయణ సిద్ధరమల పంపించాడు. సిద్ధరమల పెండు అమ్మా ఎవరు బాబు మా నాన్నగారు ఇంకో అమ్మని పెళ్లి చేసుకోబోతున్నారా పెళ్లి చేసుకోబోతున్నారు నీకు ఇష్టం లేదా చెప్పు ఆయనతో చెప్పి పంపించేస్తాను అన్న మాట వింటారమ్మా గోపి రామ్మా నాన్నగారి నుంచి ఇస్తాను మరి ఇక్కడే ఉన్నారా బాబు అవును బయట మెట్ల మీద కూర్చున్నారు వాళ్ళు చూపిస్తాను రామ్మా వద్దులే బాబు మీ నాన్నగారికి నేనంటే కోపం ఎందుకు స్కూల్లో నేను కొట్టేవనా ఇప్పుడు కాదులే బాబు నువ్వు పెద్దవాడి అయ్యాక చెప్తా మరి నేనెక్కడుండాలి నాన్నగారి దగ్గర నీ దగ్గర ఆయన దగ్గరే ఉండు గోపి అదే నీకు తగిన చోటు అక్కడే ఉండు గోపి గోపి అరే నాన్నగారు పిలుస్తున్నారు వెళ్ళి బాబు వెళ్ళు గోపి తీసుకో చూడు బాబు నన్ను చూసినట్టు నాన్నగారికి చెప్పకు వారు కోప్పడతారు గోపి గుడ్లో ఎంతసేపు ఏం చేస్తున్నావు

నీ చేతులతో పెట్టావుగా మరీ తీయగా ఉంది పద తండ్రి కౌకి ఈ నాటికి నా నోము ఫలించింది నాకు తెలుసు బాబు గారు నాకు తెలుసు అబ్బాయి గారు మీ మాట కాదండ్రని నాకు ముందే తెలుసు అవును మరొక చిన్న విషయం మీరు కూడా కాదనుకో ఎంత మాట సలగవండి చిన్నబాబు పెళ్లి ఈ ఇంట్లోనే జరగాలని వాళ్ళమ్మ పదే పదే అంటుండేది అందుకు అభ్యంతరం ఏముంది అలాగే కానివ్వండి ఇది మాత్రం నాకు పరా ఇల్లా ఇది మా ఇల్లే అయితే నేను వెళ్ళి పెళ్లి ఏర్పాట్లన్నీ చేసుకొని ముహూర్తానికి రెండు రోజులు ముందుగానే పెళ్లి కూతురుతో సహా తరలి వస్తాను నమస్కారం ఏమి నాన్నగారు పెళ్ళి కూడా అలా ఉన్నారు ఇది నవ్వండి ఉందండి మొక్క చిట్టుబాబు మా జోరుగా ముస్తాబయ్య మా నాన్నగారికి స్వామి నీ సన్నిధిలోనే వారిని వివాహమాడాను మనసు రాయి చేసుకొని నీ సన్నిధిలోనే వారి నాన్నగారికి మాట ఇచ్చాను కానీ ఇప్పుడు వారి పెళ్లి బాజాలు చెవిన పడితే ఎందుకో నా మనస్సులో మంటలు రేగుతున్నాయి నన్ను రక్షించు స్వామి ఇచ్చిన మాట నిలబెట్టుకోగల మనోధైర్యాన్ని శక్తిని నాకు ప్రసాదించువా

ఏమిటి నీకు ఇంకో అమ్ముందా చాలా మంచిది చెప్తాను నువ్వు ఇందులో ఏదో గుడుపుట అని ఉంది వీడు నిజంగా దిక్కులేని పిల్లవాడి అయితే ఈ ఇంట్లో ఇంత పెత్తనం చెలాయిస్తాడా మీకు జ్ఞాపకం ఉందా ఆ రోజు చిన్నబాబు మన ఇంటికి వచ్చినప్పుడు కూడా వీడు వచ్చి పిలవగానే చటుక్కు లేచి వెళ్ళిపోయారు నువ్వేం భయపడకమ్మా అదంతా నే చూసుకుంటాగా చిన్నబాబు చాలా దాకా ఉంది వ్యవహారం నువ్వు జమీందారు వెళ్తావా ఇక్కడి నుంచి ఫోటో లేదా నువ్వు నిడ్ర అయ్యేటప్పుడు కట్టరింగ్ చేస్తాం ఏదో మోసం ఉంది పెళ్ళైన తర్వాత ఇంట్లో నా బ్రతుకు కన్నా హీనమవుతుంది నువ్వేం భయపడకమ్మా ఈ పెళ్లి కానీ ఆస్కంతా చేజిక్కించుకొని ఆ ముసలి జమీందారుని ఒక మూల కుక్కలా కూర్చోపెట్టకపోతే మళ్ళీ నన్ను పేరుతో తెలవద్దు అయినంత చేతగానే వాడేం కాదు కోచ్ ఇటువంటి వాళ్ళని ఎంతమందిలో చూశాను నువ్వే చూస్తావుగా ముందా మూడు ముళ్ళు పడని ఇన్నారా బాబు చెప్పండి మనం తొందర పెట్టి పెళ్ళి ఆగిపోతుంది మనమే నవ్వులు పారవుతాం ముందు పెళ్లి కానీ తర్వాత చూద్దాం సిద్ధం